హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas Movie News channel కు Subscribe చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
Young Rebel Star Prabhas పుట్టినరోజు సందర్భంగా సినీ ప్రముఖుల నుంచి శుభాకాంక్షలు వెల్లువెత్తుతున్నాయి. కలెక్షన్ కింగ్ మోహన్ బాబు చేసిన బర్త్డే పోస్ట్ మాత్రం ప్రత్యేకంగా నిలిచింది. ప్రభాస్ త్వరగా పెళ్లి చేసుకుని అరడజను మంది పిల్లలతో సంతోషంగా ఉండాలని ఆయన ఆకాంక్షించారు. ఈ పోస్ట్ ప్రస్తుతం వైరల్ అవుతోంది. Tollywood young rebel star Prabhas నేడు తన పుట్టినరోజు వేడుకలను జరుపుకుంటున్న నేపథ్యంలో పెద్ద ఎత్తున ఈయనకు పుట్టినరోజు శుభాకాంక్షలు వెల్లువెత్తుతున్నాయి. సినిమా సెలబ్రిటీల నుంచి మొదలుకుని అభిమానులు కూడా Social Media వేదికగా ప్రభాస్తో వారికున్న అనుబంధాన్ని షేర్ చేస్తూ ప్రభాస్కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఇక ప్రభాస్ పుట్టినరోజు సందర్భంగా ఆయన సినిమాల నుంచి కూడా మేకర్స్ వరుసగా అప్డేట్స్ విడుదల చేస్తున్నారు. ఇదిలా ఉండగా ప్రభాస్కు కలెక్షన్ కింగ్ మోహన్ బాబు సైతం Social Media వేదికగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. అయితే ఈయన చేసిన Birthday Wishes మాత్రం అందరినీ ఆకట్టుకోవడమే కాకుండా సోషల్ మీడియాలో కూడా వైరల్గా మారింది. ఈ సందర్భంగా మోహన్ బాబు తన ఎక్స్ ఖాతా ద్వారా కన్నప్ప సినిమా షూటింగ్లో భాగంగా దిగిన ఒక ఫోటోని షేర్ చేస్తూ, my dear darling బావా ప్రభాస్, నువ్వు సినీ ఇండస్ట్రీకి గర్వకారణం, నీకు ఎల్లప్పుడూ ఎంతో సంతోషం కలగాలని కోరుకుంటున్నాను. ఇలాగే మరెన్నో పుట్టినరోజులను ఘనంగా జరుపుకోవాలని ఆకాంక్షిస్తున్నాను. ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు సంతోషంగా ఉండాలని, అలాగే నీకు త్వరగా పెళ్లి అయి అరడజను మంది పిల్లలతో నీ జీవితంలో సంతోషంగా గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇట్లు నిన్ను ఎల్లప్పుడూ ప్రేమించే మీ బావ అంటూ మోహన్ బాబు చేసిన పోస్ట్ వైరల్ అవుతుంది. మోహన్ బాబు ప్రభాస్ను బావ అంటూ సంబోధించడమే కాకుండా త్వరగా పెళ్లి చేసుకోవాలని సూచించడంతో ఈ పోస్ట్ ఆసక్తికరంగా మారింది. ఇక వీరిద్దరి మధ్య చాలా మంచి అనుబంధం ఉన్న సంగతి తెలిసిందే. వీరిద్దరూ సరదాగా ఒకరినొకరు బావ అంటూ పిలుచుకుంటారు. ప్రభాస్ హీరోగా Bujjigadu సినిమాలో నటించగా ఇందులో హీరోయిన్ త్రిషకు అన్నయ్య పాత్రలో మోహన్ బాబు నటించారు. ఈ సినిమా సమయం నుంచి వీరిద్దరూ బావ అంటూ ఆప్యాయంగా పిలుచుకుంటున్న సంగతి తెలిసిందే. M dash comma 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 point యాభై ఏడు నుండి ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు ఇలా మోహన్ బాబు త్వరగా పెళ్లి చేసుకోవాలని కోరడంతో అభిమానులు కూడా పెళ్లి గురించి ప్రభాస్ గుడ్ నైట్ త్వరగా చెప్పాలని కోరుకుంటున్నారు. నలభై నాలుగు సంవత్సరాల వయసు ఉన్న ప్రభాస్ ఇప్పటివరకు పెళ్లి చేసుకోకుండా ఉండడంతో తరచూ ఈయన పెళ్లికి సంబంధించి చర్చలు జరుగుతూనే ఉన్నాయి. ప్రభాస్ పెద్దమ్మ శ్యామలదేవి కూడా ప్రభాస్ పెళ్లి గురించి మాట్లాడుతూ త్వరలోనే పెళ్లి చేసుకుంటున్నారని చెబుతూనే ఉన్నారు తప్ప ఆ శుభవార్తను మాత్రం ఇప్పటివరకు వెల్లడించలేదు. దీంతో ప్రభాస్ పెళ్లి విషయంలో అభిమానులు కూడా నిరాశ వ్యక్తం చేస్తున్నారు. ఇక ప్రభాస్ సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం ఈయన ఐదు పాన్ ఇండియా ప్రాజెక్టులతో ఎంతో బిజీగా గడుపుతున్నారు. మోహన్ బాబు తన బావ ప్రభాస్కు చేసిన ఈ ప్రత్యేక శుభాకాంక్షలు అందరినీ ఆకట్టుకున్నాయి. వారిద్దరి మధ్య ఉన్న మంచి అనుబంధం, ఒకరినొకరు బావ అని పిలుచుకునే ఆప్యాయత ఈ పోస్ట్ ద్వారా మరోసారి స్పష్టమైంది.